ఇచ్చిన గౌరవ మంత్రివర్యులకు, ఇతర పెద్దలకి అందరికీ కూడా నా నమస్కారం అండి. ముందుగా ఈరోజు మన డ్వాక్రా గ్రూపులకు ఒక నూట డెబ్బై ఒక్క గ్రూపులకు ఇరవై నాలుగు కోట్ల చెక్కులు పంపిణీ నిమిత్తం మన మంత్రివర్యులు ఇచ్చేశారండి. అదేవిధంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమము మన ప్రభుత్వం మనం వంద రోజులు పూర్తి చేసుకున్నందువల్ల ఈ ఈ వంద రోజుల్లో మన ప్రభుత్వం సాధించిన ప్రగతి గురించి కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు.
ప్రతి గ్రామంలో కూడా ఒక ఉద్యమం లాంటిది మన ఎస్హెచ్జి, అంటే ఒక డ్వాక్రా ఉద్యమం. గౌరవ చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఒక చిన్న ఉద్యమం ఎస్హెచ్జి. ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ప్రతి మహిళ కూడా డ్వాక్రా గ్రూప్లో చేరి తన కుటుంబానికి అవసరమైన ప్రతి అవస ప్రతి కుటుంబానికి అవసరమైన ప్రతి ఒక్క అంశం కూడా ఈ గ్రూప్ ద్వారా సాధించుకునే విధంగా మహిళలందరూ కూడా ఇది ఇంటి అవసరాలు కావచ్చు, కుటుంబ అవసరాలు కావచ్చు, భర్తతో పాటు సమానంగా ప్రతి ఒక్కరికి కూడా అందే విధంగా.
నా పేరు రత్నమాణిక్యం, హనుమాన్పాలెం. వ్యాపారం చేసేటప్పుడు మొక్కజొన్న కానీ వడ్లు కానీ కొనుగోలు సెంటర్లు పెట్టాం. ఆ కొనుగోలు సెంటర్లు ఎంత ప్రయోజనమైనయో అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉండగా అవి ఎంత బాగా చేశామో, ఇప్పుడు ఈ ఐదేళ్ల బట్టి మూల మూలపడిపోయి మనకి ఏమి వ్యాపారం అనేది లేకుండా పోయి మనం అమ్ముకుంటానికి లేకుండా.
వేదికను అలంకరించిన పెద్దలకు, గౌరవనీయులైన మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారికి నమస్కారం. నా పేరు భూపతి నాగలక్ష్మి, మాది అత్తోట గ్రామం. మా గ్రూప్ పేరు శ్రీ పరమేశ్వరి మహిళా గ్రూప్. నేను ఈ ప్రభుత్వం ద్వారా ఉమెన్ లెడ్ ఎంటర్ప్రీనర్ లోన్ని పొందాను. బ్యాక్ ఒక షాప్ రన్ చేస్తున్నానండి. రన్ చేస్తుంటే దాన్ని కొంచెం డెవలప్ చేసుకుందామని ఒక ఆలోచన వచ్చింది. దాని ద్వారా నేను ఇంకేదన్నా లబ్ధి పొందొచ్చా అని ఆలోచించే క్రమంలో నాకు యానిమేటర్లు ఇలా ఉమెన్ లెడ్ లెడ్ ఎంటర్ప్రీనర్.
శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి నా నమస్కారం. మా మహిళ ద్వారా కూడా నమస్కారం. ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. రీసెంట్గా మేము మా గ్రూప్ రెండు వేల పదిలో స్టార్ట్ చేసినాం. నా పేరు సుమతి, మాది శివలూరు గ్రామం, శివలూరు. మా గ్రూప్ పేరు లక్ష్మీ మహిళా గ్రూపు. నేను మూడు సార్లు లోన్ తీసుకున్నాను సార్. ఫస్ట్ లోను నా కుటుంబ పరంగా కానీ నాకు కొంచెం ఆర్థిక పరంగా ఇబ్బందిగా ఉండేది. దాని ద్వారా నాకు చాలా హ్యాపీగా ఉండేది ఫస్ట్ లోన్ ద్వారా. రెండోసారి లోన్ తీసుకొని చిన్న షాప్ ఏర్పాటు చేసుకున్నాను. దాని ద్వారా నాదెండ్ల మోహన్ గారికి నా పేరు దేశబోయిన అరుణ, హనుమాన్ పాలెం. మా ఎస్హెచ్జి వచ్చేసి ధనలక్ష్మి మహిళా గ్రూపు. నేను ఈ గ్రూప్ ద్వారా ఒక శ్రీనిధి యాభై వేలు తీసుకున్నాను. ఒక చిన్న షాప్ లాగా ఇంటి దగ్గర పెట్టుకున్నాను. మళ్ళీ రెండోసారి లోన్ చూసి ఒక లక్ష రూపాయలు లోన్ అప్లై చేసుకున్నాను. నేను ప్రకృతి వ్యవసాయంలో సిబ్బందిగా ఐసీఆర్పీగా పనిచేస్తున్నాను.
అండి, మాది వలవాపురం గ్రామం. మాది జనార్దన్ స్వామి మహిళా గ్రూపు. ఈ గ్రూపు నుండి మేము ఎంతో లబ్ధి పొందామండి. మాలో ఎంతమందో మాలో ఎంతమందో వ్యాపారాలు చేసుకుంటున్నారు, చాలా లబ్ధి పొందాము. చంద్రబాబు నాయుడు గారు ఆయా గ్రూపు పరంగా చేసి మాకు ఎంతో లబ్ధి చేకూరేలా చేశామండి. మేము లోన్ తీసుకుని మాలో నలుగురు ఐదుగురు వ్యాపారాలు చేసుకుంటున్నారు. నేను ప్రకృతి వ్యవసాయం తరఫున ఎన్పిఎం షాప్ పెట్టుకుంటున్నానండి. రైతులకి పిఎం.